Praise the Lord. పరిశుద్ధమైన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనును. Amen. Please subscribe my channel. Thank you for watching.